Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి. మనకి యోహాను సువార్త 4వ అధ్యాయం 50 వచనంలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఆ వ్యక్తితో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. యేసయ్య ఒక వ్యక్తితో ఒక మాట చెప్పాడంట. ఏమనంటే, నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని. అంతే. ఆ మాట చెప్పగానే ఈ వ్యక్తిలో ఇంకొక ఆలోచన ఏమీ లేదు. ఆ మాట నమ్మాడు, వెళ్ళిపోయాడు. ఇదే విశ్వాసం అంటే. మనం కూడా ఏదైనా విషయాన్ని ఖచ్చితంగా ప్రార్థన చేయాల్సి వచ్చినప్పుడు దేవుని మీద అదే విశ్వాసం, అదే నమ్మకం ఉండేదాకా మనం ప్రార్థన చేయాలి. జవాబిచ్చినందుకు దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పగలిగేంత వరకు ప్రార్థించాలి. ఒకవేళ ఇంకా జవాబు రాలేదనుకోండి, అప్పుడు మనకు వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అసలు అవుతుందా అని. అసలు అవుతుందా అన్న మాట అపనమ్మకాన్ని మనలో క్రియేట్ చేస్తుంది. అపనమ్మకం ద్వారానే బయటకు వస్తుంది మనకి. అపనమ్మకం మనలో ఉంటే ఆ ప్రార్థనకి జవాబు రాదు. కాబట్టి అపనమ్మకం మనలో లేకుండా ప్రార్థించాలి. ఇది జరిగేలా లేదు ప్రవ్వా, జరిగేలా చెయ్యి ప్రవ్వా అన్న ప్రార్థనలు రాకూడదు, చేయకూడదు. అలాంటి ప్రార్థన అసలు మనకి ఎలాంటి సహాయం చేయదు సరికదా, ఒక అడ్డుబండై కూర్చుంటుంది. ఇది జరిగేలా లేదు, జరిగేలా చెయ్యి ప్రవ్వా అంటే అర్థం ఏంటి? మనలో దేవుని మీద విశ్వాసం లేదు. విశ్వాసం లేదు అంటే దాన్నే మనం అవిశ్వాసం అంటాం. అవిశ్వాసమే కార్యాలకు అడ్డుగా ఉంటుంది, కార్యాలు జరగనివ్వకుండా అడ్డుబండై కూర్చుంటుంది. ఇలాంటి ప్రార్థనలు మనం చేస్తే మనకున్న కొద్ది విశ్వాసం కూడా తుడిచిపెట్టుకుపోతుంది. ఎవరైనా ఒక వ్యక్తి అప్పిస్తానన్నాడు అనుకోండి, లేదు మనకే ఒక వ్యక్తి దగ్గర నుంచి ఏదో ఒక సహాయం కావాలి. ఆ సహాయం కోసం మనం ఆ వ్యక్తి చేయగలడు అని నమ్మినప్పుడు 1కి 10 సార్లు వెళ్ళి అడుగుతాం. ఎందుకు? మన సహాయం మనకి కావాలి కాబట్టి, మన అవసరం తీరాలి కాబట్టి. ఏమో ఒకసారి కాకపోయినా ఇంకొకసారి అయినా అడిగితే ఆయన హృదయం ఏమైనా కరుగుతుందేమో, ఇంకొకసారి ట్రై చేద్దాం, ఇంకొకసారి వెళ్ళి అడుగుదాం అనుకుంటూ ఉంటాం కదా. మరి దేవుని విషయంలో ఎందుకలా చేయం మనం? అవసరమైన విషయాన్ని మరోసారి దేవుని ఎదుట విజ్ఞప్తి చేయడంలో తప్పులేదు కదా. అయితే ఆ అడిగేది కూడా మనం ఆ ప్రార్థనలో విశ్వాసంతో అడగాలి.
జవాబు కోసం ఎదురు చూసేలాగా అడగాలి. దేవా, నీ మీద నేను పూర్తి నమ్మకం పెట్టుకున్నాను, నీ నుండి రాబోతున్న ఆ జవాబు కొరకు వందనాలు అని, జవాబు వస్తుంది అని తెలిసి దానికోసం ముందుగానే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కొన్నిసార్లు కొన్ని ప్రార్థనలు ఎలా ఉంటాయంటే, దేవుని యొక్క వాగ్దానాలను, దేవుడు చెప్పే మాటను కూడా గ్రహించలేకుండా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆయన స్వరాన్ని కూడా మనం వినలేకుండా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎందుకు అంటే మన హృదయం ఏదో అల్లకల్లోలంగా ఉంటుంది, ఏదో డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏదో గలిబిలిగా ఉంటుంది. ఆ గలిబిలిలో ఎలాగైనా సరే ఏం ప్రార్థన చేస్తామో కూడా మనకు అర్థం కాదు. ఏంటి అంటే అవతల నుంచి వచ్చే దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్కును మనం వినలేం. దానికి కారణం ఏంటంటే మనలో ఉన్న అపనమ్మకమే, లేదంటే అవిశ్వాసమే. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య ఒకవేళ మనకు అసాధ్యం అవ్వచ్చు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఎందుకంటే ఆయన ఈ సృష్టికర్త, ఆయనకు మించింది ఏదీ లేదు కదండి. కాబట్టి మనం ప్రార్థించేటప్పుడు పూర్తి విశ్వాసంతో సందేహము లేకుండా ప్రార్థించాలి. అది సమస్య ఏదైనా కావచ్చు, మన వల్ల కాకపోవచ్చు, కానీ దేవునికి. అబ్రహాము గారు తన శరీరము మృతతుల్యమైనట్టు భావించారు, కానీ అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహించలేదంట. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19-20 వచనాల్లో ఉంటుంది. అబ్రహాము గారు శరీరం వైజ్గా చూస్తే ఆయనలో నుంచి ఏ కార్యం జరగదు. ఆయన శరీరం ప్రకారంగా చూస్తే వాస్తవానికి ఏ కార్యం జరగకూడదు. కానీ అవిశ్వాసము వలన దేవుడు ఎలా చేయగలడు దేవుడు అన్న ఆలోచన మాత్రం ఆయనకి రాలేదండి. ఆ అవిశ్వాసం వలన ఆయన వాగ్దానాన్ని గూర్చి, అంటే దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఏ మాత్రం కూడా ఆయన ప్రశ్నింపలేదు, సందేహించలేదు. విశ్వాసం అనేది ఒక ఆలోచన కాదు, ఒక దృశ్యం కాదు, ఒక వివేచన కాదు. దేవుని మాటను ఉన్నది ఉన్నట్టుగా నమ్మటమే విశ్వాసం. మనలో ఆందోళన ఎప్పుడు మొదలవుతుందంటే, విశ్వాసం ఎప్పుడైతే మనలో నుండి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడే ఆందోళన మొదలవుతుంది. ఒకవేళ అదే విశ్వాసం నీలో కొత్తగా పుట్టిందనుకోండి, ఆందోళనకి ముగింపు జరిగినట్టే. అన్నీ చక్కగా ఉంటాయి మనం అలా ప్రార్థించినప్పుడు. అన్నీ చక్కగా ఉంటే ఒకవేళ మన విశ్వాసాన్ని మనం ఇంకెప్పుడు నేర్చుకుంటాం? గలిబిలిలు ఉన్నప్పుడు, ఆందోళన ఉన్నప్పుడే కదా విశ్వాసంలో మనం ఎలా స్థిరముగా నిలబడాలో నేర్చుకోగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో తుఫాను వంటి సమస్యలతో కొట్టిమిట్టాడుతున్నావేమో, భయంకరమైన వేదనలో కృంగిపోతున్నావేమో, భయపడద్దు. నీ సమస్య ఏదైనా కానీ, నీ వేదన ఏదైనా కానీ, నీ పరిస్థితి ఏదైనా కానీ, అది అనారోగ్యమైన ఆర్థిక సమస్య అయినా, ఏ పరిస్థితి అయినా సరే దేవుని సన్నిధిలో మోకరించు. దేవుని మీదే నీ మనసును లగ్నం చేయి. దేవునితో మాట్లాడు. దేవా, ఇదిగో నువ్వు నాకు ఈ కార్యం చేసినందుకు, నన్ను దీంట్లో నుంచి బయటకు తీసుకొచ్చినందుకు నీకు వందనాలు అని గొప్ప శబ్దంతో నీ హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. అలా చేస్తే సృష్టిలో సూర్యుడు ఉన్నంత కాలం దేవుడు ఉన్నాడు గనక అదే సృష్టిలో ఈ సూర్యుడు ప్రతిదినం ఎలాగైతే ఉదయిస్తాడో అదే విశ్వాసం నీ జీవితంలో నువ్వు కనపరిస్తే ప్రతిదినం నూతనమైన కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. మేము విశ్వాసంలో బలపడడానికి సహాయం చేయండి. విశ్వాసపు పరిమాణం పెంచుకోగలగడానికి సహాయం చేయండి. ఈ దినమంతా కూడా మీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా మీరే బలపరిచి శక్తినిచ్చి కృప చూపి మీ రెక్కల నీడలో ఆశ్రయం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములు అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.